హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం కర్మ సిద్ధాంతం గురించిన విషయాలు తెలు తెలుసుకుంటున్నాం కదా. ఆ భాగంగా ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, కర్మ అనేది ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది, how to transfer the karma. మన ప్రీవియస్ సెక్షన్ ఏంటంటే కర్మలు, టైప్స్ ఆఫ్ కర్మ అవన్నీ నేర్చుకున్నాం కదా. ఇవాళ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే అసలు కర్మ అనేది ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది చూద్దాం. జనరల్గా చూడండి, కర్మ సిద్ధాంతం మనకేం చెప్తుందంటే మనం ఏది చేసినా అది మనకే తిరిగి, అంటే మనం గోడ మీద బాల్ని ఎలా అయితే కొడతామో అలా వెనక్కి వస్తుందని అది ప్రైమరీ సిద్ధాంతం అన్నమాట. అంటే మనం మంచి పనులు చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు అనేది వస్తుంది అనేది ప్రైమరీ ప్రైమరీ సిద్ధాంతం. అయితే ఏంటంటే గుడ్ కర్మ అనేది ఏంటంటే కొంచెం చేరడానికి కొంచెం టైం పడుతుంది. బ్యాడ్ కర్మ అనేది ఏంటంటే తొందరగా అది వెంట వెంటనే పాకిపోతుంది. అంటే కలియుగంలో జనరల్గా ఇప్పుడు జరిగేది ఏంటంటే అదే అన్నమాట. అయితే కర్మలో మనం నేర్చుకునేది ఏంటంటే కర్మని చేయాలి, ఆ ఫలితాలతో సంబంధం ఉండకూడదు. అది చాలా పెద్ద పెద్ద టాపిక్, అంటే అది వర్డ్స్తో చెప్పినంత ఈజీ కాదనమాట. అంటే కర్మ చేస్తాం కానీ ఆ ఫలితాలతో సంబంధం లేదంటే జనరల్గా మన హ్యూమన్ సైకాలజీ ఒప్పుకోదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా మన మాట ద్వారా ఉద్యోగం ఇప్పించినా, లేకపోతే మనం ఎవరికైనా పెళ్ళికి కానీ ఏదైనా సహాయం చేసినా అది మనకి లోపల తెలియని ఒక అహం అనేది వచ్చేస్తుంది ఎప్పుడో అప్పుడు. అంటే భగవంతుడు నాకు ఏదో కల్పించాడు, దానివల్ల సహాయం చేశాననేది చాలా తక్కువ మంది అనుకుంటారు. ఆ తర్వాత ఏంటంటే అహం అనేది వచ్చేసి ఇప్పుడు వాడు ఏ పరిస్థితిలో అయితే ఉన్నాడో ఆ పరిస్థితికి అది మంచిదైనా ఏదైనా నేనే కారణం అని మన అకౌంట్లో వేసేసుకుంటాం. జనరల్గా మంచి కర్మలు ఎప్పుడు కూడా దేవుడికి ట్రాన్స్ఫర్ చేయం. అది చెడుకు సంబంధించి ఏదైనా ఉందనుకోండి వెంటనే భగవంతుని గుర్తు చేసుకుంటాం. జనరల్గా జరిగేది అదే. కాకపోతే ఇటు మంచి చెడులకి రెండింటికి, ఎందుకంటే భగవంతుడి దృష్టిలో ఏంటంటే మంచి చెడు అది అలాంటివి ఏమీ ఉండవు. భగవంతుడు ఏంటంటే చాలా పారదర్శకంగా ఉంటారు అనమాట. భగవంతుడి దృష్టిలో ఆయన మనకి ఇచ్చింది ఏంటంటే అవకాశాలు. మన కర్మను బట్టి ఎవరికైతే ఏం అవకాశాలు ఉన్నాయో వాటి వరకు రీచ్ అవుతూ ఉంటాం. గుడ్ కర్మ చేసిన వాడికి గుడ్ అనేది వస్తుంటుంది, బ్యాడ్ కర్మ చేసిన వాడికి బ్యాడ్ అనేది వస్తూ ఉంటుంది. సో అందుకని మనం అది నిర్ణయించుకోవాలి తప్పించి ఒకరి కర్మ ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అంటే ఇప్పుడు తండ్రి చేసిన కర్మ కొడుకు తీసుకోవటం కానీ, లేకపోతే కొడుకు చేసిన ఇంకొకరు తల్లి తీసుకోవటం కానీ అలాంటిది ఉండదు. ఎవరు చేసిన కర్మ వాళ్ళు మామూలుగానే అనుభవిస్తూ ఉంటారు. అది మామూలు థీరీ అన్నమాట. అయితే ఏంటంటే how to transfer the karma, ఇందులో మనం ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే గుడ్ కర్మ. అది జనరల్గా మనం చూడండి దైనందిన లైఫ్లో మనకి కనిపించకపోయినా ఇంపార్షియల్గా మనం ఎవరికైనా మంచి అనేది చేస్తే అది మనకి మనకు కానీ మన పిల్లలకి కానీ అలా యాడ్ అవుతూ ఉంటుంది జనరల్గా, లేకపోతే మనకే యాడ్ అవుతూ ఉంటుంది. మనకి మూవీస్లో కూడా చెప్తూ ఉంటారు చూడండి, స్టాలిన్ సినిమాలో వాటిలో ఒకరు ముగ్గురికి హెల్ప్ చేయండి, ఆ ముగ్గురిని ఇంకొకరు ముగ్గురు చేయమనండి అనేది. కాకపోతే అదేంటంటే స్లోగా రీచ్ అవుతుంది మనకి. యాక్చువల్గా మూవీలో కూడా అదే చూపిస్తారు.
మధ్యలో హీరో వెళ్ళి కనుక్కుంటాడు కదా, అసలు నిజంగా ఆ సిద్ధాంతం అనేది రీచ్ అయిందో లేదో అనేది. కాకపోతే స్లోగా రీచ్ అవుతుంది మనకి మంచి అనేది. అయితే ఇక్కడ బ్యాడ్ కర్మకు వచ్చేసరికి ఏంటంటే జనరల్గా డిఫెన్స్ చేసుకుంటాం, అది చాలా రాంగ్. డిఫెన్స్ అనేది చేసుకోకూడదు. అంటే ఒకసారి ఏమవుతుందంటే దుర్యోధనుడు ఇలా బ్యాడ్ కర్మలు చేసేటప్పుడు నారద మహర్షి ఒకసారి వార్నింగ్ ఇద్దామని వస్తారు. మనకి విచక్షణ అనేది ఉంది కదా, భగవంతుడు ఏం చేస్తాడంటే ఏవైతే బ్యాడ్ కర్మ అని చేస్తున్నామో అది నువ్వు బ్యాడ్ అని చెప్పడానికి మనకు భగవంతుడు హింట్స్ అనేవి ఇస్తూ ఉంటాడు అనమాట. నారద మహర్షి వచ్చి నువ్వేంటి ఇలాంటి పనులు చేస్తున్నావు, చాలా తప్పు కదా, మళ్ళీ కర్మఫలాన్ని నీవు అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పి నారద మహర్షి చెప్తే, అన్నీ జరిపించేది ఆయనే అంటున్నావు కదా, ఈ బ్యాడ్ కర్మలకు కూడా ఆయనే కర్త కర్మ క్రియ అని అంటారు అనమాట దుర్యోధనుడు. ఆ విధానం తప్పు, ఆయన కేవలం కర్మలు మాత్రమే నీకు చేయమని నిర్వర్తిస్తారు తప్పించి కర్మఫలాలతో భగవంతుడికి అసలు సంబంధం అనేది ఉండదు. నీ కర్మఫలాలు ట్రాన్స్ఫర్ చేస్తే ఎప్పుడు నీకు ఏది ఇవ్వాలనేది ఆయన నిర్ణయం తప్పించి నువ్వు చేసే పాప పనులకి నువ్వు చేసే వాటికి భగవంతుడు ఎలా తీసుకుంటాడని చెప్పి అడుగుతాను. అది నారద మహర్షి వివరణ అనేది చాలా బాగుంటుంది. దుర్యోధనునికి నారద మహర్షికి జరిగిన వివరణ అనమాట. సో అందుకనే బ్యాడ్ కర్మ చేసేటప్పుడు జనరల్గా డిఫెన్స్ చేసుకోకూడదు. ఎప్పుడైనా దేవుడు ఏంటంటే మనకు ఒకసారి డిఫెన్స్ చేసుకునే అధికారాన్ని ఇస్తారు. అంటే అది మనకి ఎగ్జాంపుల్గా ఎలా చెప్తున్నామంటే, సపోజ్ ఒక తల్లి ఉందనుకోండి, ఆవిడకి సంపాదించడానికి ఏ రకమైన అంటే మామూలుగా ఇంట్లో భర్త అది వదిలేసి వెళ్ళిపోయి ఆవిడ ఒక్క ఆవిడే ఉంది, ఇంకా ఏమీ చేయడానికి లేదు, పని అది లేదనుకోండి, పిల్లల ఆకలి తీర్చడం కోసం ఒకసారి దొంగతనం చేసిందనుకోండి, అది సరే ఒకసారి క్షమిస్తాడు. రెండో రోజు కూడా దొంగతనానికి వెళ్తున్నాం అనుకోండి, అది అప్పుడు పాపం కిందకి వెళ్ళిపోతుంది. రెండోసారి యాక్చువల్లీ ఏంటంటే కర్మని వెతుక్కోవాలి. జనరల్గా ఏంటంటే ఈ బ్యాడ్ కర్మ చేసేటప్పుడు ఎవరికి వాళ్ళు డిఫెన్స్ చేసేసుకుంటారు. ఆ నా పరిస్థితి ఇలా ఉంది కాబట్టి నేను ఇలా చేస్తున్నా, అన్నీ బాగుంటే నేను ఎందుకు చేస్తాను అంటారు. అది చాలా రాంగ్. ఎందుకంటే సెకండ్ డే కంపల్సరీ మనం ఏదో ఒక పనిని వెతుక్కుంటూ వెళ్ళాలి కానీ వ్యసనాల బారిన ప పడకూడదు అనమాట. ఈ దొంగతనం కానీ వేరే వేరేవి కానీ ఈ డ్రగ్స్ కానీ వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ టైం చేసేటప్పుడే మనం భయపడాలి. భయపడిపోతే సెకండ్ టైం ఏమవుతుందంటే సెల్ఫ్ డిఫెన్స్లోకి వెళ్ళిపోయి అది మంచి అని మనకి మనం అనుకుంటాం అనమాట. సో అవన్నీ పాపంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి, అది చాలా మందికి తెలియదు. సో అందుకని మనం చేయాల్సింది ఏంటంటే కర్మలు చేస్తూ ఉండాలి, ఫలితాలతో సంబంధం లేకుండా ఉండాలి. అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలన్నమాట. ఇంకా సెకండ్ వచ్చేసరికి ఏంటంటే బ్యాడ్ కర్మ అనేది ఎలా వస్తుంది అనేది మనకి చైనీస్లో ఒక చిన్న స్టోరీ ఉంది, అది మీకు ఇవాళ చెప్తాను, అది అందరికీ తెలిసిందే. ఒకరోజు ఒక సీఈఓ ఏంటంటే మీటింగ్కి వెళ్తూ ఉంటాడు అనమాట. అతని ప్రజెంటేషన్ అది ఇవ్వాలి. ఆ మీటింగ్కి వెళ్తూ ఉంటే ఒక కుక్కకి ఫుడ్ అనేది దొరకదు.
అది అటు ఇటు తిరుగుతూ ఏం చేయాలో తెలియక ఈ సీఈఓ వెళ్తున్నప్పుడు కారుకు అడ్డుపడి అతన్ని కరుద్దామని ట్రై చేస్తుంది అనమాట. చాలా చికాకుగా వెళ్తాడనమాట. టైం కొంచెం లేట్గా వెళ్తాడనమాట. వెళ్ళి బాగా విసుగ్గా ఉంటాడు. ఆ కింద ఎవరైతే ఉన్నారో అతను వచ్చి ప్రజెంటేషన్ లీడర్ ఉంటారు కదా, అతను వచ్చి అవన్నీ ఇస్తాడనమాట. సార్ ఇవాళ ప్రజెంటేషన్ ఇది ఇది అంటే నువ్వు ఏంటి ఈ రకంగా చేసావు అని చెప్పి మొహం మీద కొడతాడనమాట. నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు, లాస్ట్ టైం ప్రాఫిట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందని మొహం మీద విసిరేసి వెళ్ళిపోతాడు. యాక్చువల్గా అసలు ఆ ఇయర్ ప్రాఫిట్స్ చాలా పెరిగి ఉంటాయి, కానీ అతను ఏం వినిపించుకోకుండా మార్నింగ్ ఏదైతే కుక్క కరిచిందో ఆ విసుగులో వస్తాడనమాట. ఇతనికి అసలు ఏం అర్థం కాదు, ఇదేంటి ఇలా ఉందని చెప్పి కింద జూనియర్ వస్తాడనమాట. సార్ ప్రజెంటేషన్ ఒకసారి చూపించారా, మీరు అప్రూవ్ చేస్తా అన్నారు కదా అని. ఇతను అతన్ని తిడతాడు, నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు అసలు సరిగ్గా చేయవు, నువ్వు ఇలా చేసావు అలా చేసావు అని. ఈ సీనియర్ ఏమో జూనియర్ మీద కోప్పడతాడు అనమాట. అప్పటికి లంచ్ టైం అయిపోతుంది. అతను చాలా విసుగొచ్చి కూర్చుని ఉంటాడు అనమాట. అయితే వాచ్మెన్ వస్తాడు ఆ టైంలో. వాచ్మెన్ వచ్చి సార్ మీకు క్యారేజ్ వచ్చింది ఇంటి నుంచి ఒకసారి చూసుకోండి అంటే, ఏ ఈ టైం తీసుకొస్తావా, నీకు అసలు టైం సెన్స్ అనేది లేదు, నేను రోజు ఏ టైంకి తింటాను అని చెప్పి అతన్ని అరిచేసి పంపిస్తాడు. క్యారేజ్ వద్దు ఏమొద్దు నువ్వు పో అని చెప్పి తిట్టి పంపించేస్తాడు వాచ్మెన్. యాక్చువల్గా అతను ఇన్ టైంకి తీసుకొస్తాడు ఇది క్యారియర్. ఈ వాచ్మెన్కి ఇంకా బాగా విసుగు పుట్టి ఆ రోజు ఎప్పుడు వెళ్ళే టైం కాకుండా కొంచెం ముందు వెళ్తాడనమాట ఇంటికి. వెళ్ళేసరికి భార్య తలుపు తీస్తుంది. తలుపు తీసేసరికి ఏంటంటే ముందు వచ్చారు అంటుంది మామూలుగా. అంటే ఎప్పుడు వచ్చే టైం కాకుండా ముందు వచ్చారు ఏంటంటే, ఏ ముందు రాకూడదా, ముందు వస్తే ఏమైనా అవుతుందా అని చెప్పి ఆవిడ మీద విరుచుకుపడతాడు. ఆఖరికి ఈ వాచ్మెన్ పిల్లవాడు స్కూల్ నుంచి మంచిగా పరిగెత్తుకుంటూ వస్తాడు. మార్క్స్ అవి బాగా వచ్చాయన్నమాట. ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకుని వస్తాడు, నాకు ఇవాళ మార్క్స్ బాగా వచ్చాయని చెప్పి పేరెంట్స్కి చూపిస్తాడు. అయితే ఈ తల్లి ఏంటంటే ఈ విసుగులో ఏదైతే తన భర్త తిట్టాడో ఆ కోపంలో ఉండి పిల్లవాడి మీద అరుస్తుంది. వచ్చేయాలి మార్కులు ఎప్పుడు ఎప్పుడో కానీ రావు కదా అని చెప్పి విసిరేస్తుంది ప్రోగ్రెస్ కార్డ్ చూడకుండా. ఇంకా అతనికి చిరాకు వచ్చి ఇంకా పిల్లలతో ఆడుకోవడానికి బయటకు వెళ్ళినా మూడు ఉండదు ఈ అబ్బాయికి. అక్కడ ఒక కుక్క కూర్చుని ఉంటుంది అనమాట. అతని ఫ్రస్ట్రేషన్ ఏం చేయాలో తెలియక ఆ కుక్కని కొడతాడు రాయితో విసుగొచ్చి. అంటే ఇక్కడ థియరీలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మార్నింగ్ ఏదైతే ఆ కుక్క బ్యాడ్ కర్మ అనేది చేసిందో తిరిగి తిరిగి మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి ఆ కుక్కకే చేరింది. ఇక్కడ మన మానవులుగా ఆబ్జెక్ట్ కింద మనం తీసుకుంటే మనకి భగవంతుడు ఇచ్చింది ఏంటంటే విచక్షణ. మనం దుర్యోధనలో ఆలోచించకుండా ఆ పని చేసే ముందే నేను ఒక రెండు నిమిషాలు ఆలోచించి అసలు ఈ పని ఏ విధానంలో వెళ్తున్నా అని మళ్ళీ మనం సెల్ఫ్గా విశ్లేషణ చేసుకుంటే మనకి ఈ కర్మ ట్రాన్స్ఫర్మేషన్లో మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. సో ఈ విష ఈ చిన్న స్టోరీలో ఏంటంటే మనకి చాలా హ్యూజ్ మెసేజ్ అనేది ఉంది. తర్వాత ఏంటంటే ఈ కర్మ అసలు ట్రాన్స్ఫర్ అయిపోకుండా ఒక్కచోట ఉండిపోయింది అనుకోండి ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఇవాళ ఒక చిన్న స్టోరీ చెప్తాను. మనకి రామాయణంలో ఒకసారి సీతాదేవి ఏంటంటే రాముల వారిని అడుగుతుంది మామూలుగా, అడిగి మన రాజ్యంలో ప్రజలందరూ కూడా ఎప్పుడు ఆనంద ఆనందంతో ఉండాలి, అందరినీ కూడా ధనవంతులు చేసేయండి, అందరినీ ధనవంతులు చేసేస్తే అందరూ హ్యాపీగా ఉంటారు కదా, నాకు అలా చూడాలని ఉంది అంటుంది. అప్పుడు రాములు వారు ఒప్పుకోరనమాట. నువ్వేదైతే అడుగుతున్నావో అప్పుడు కర్మ అనేది లేకుండా పోతుంది, మనం అది చేయకూడదు, ప్రకృతికి విరుద్ధం అంటారు శ్రీరాములు. కాదండి, ఒక్కసారి నా కోరిక తీర్చండి అంటుంది సీతాదేవి. సరే, రాములు వారు ఏం చేస్తారంటే మాయ కింద చేసేస్తారనమాట. మాయ కింద చేసేసి అందరినీ హ్యాపీగా, అంటే రాజ్యంలో మొత్తం ఈయన భవనంలో అందరూ హ్యాపీగా ఉండేట్టు అందరినీ ధనవంతుని చేసేస్తారు. ఆయన అందరికీ అమౌంట్ అది ఇచ్చి అందరినీ ధనవంతుల్ని చేసేస్తారు. చేసి నెక్స్ట్ డే ఏం చేస్తారంటే ఆయన రాజ్యంలో ఒక స్తంభం ఉంటుందన్నమాట, మండపం. ఆ మండపం స్తంభంలోంచి వాటర్ కారుతూ ఉంటాయి. కారుతూ ఉంటే అది సీతాదేవి చూస్తుందన్నమాట. మామూలుగా ఏదో అడ్డు పెడుతుంది, అయినా కారుతూ ఉంటాయి. అయితే కింద ఎవరక్కడ అని చెప్పి అక్కడ వాటర్ కారుతున్నాయి కదా, పిలిపించి ఆ పని చేయించండి అని చెప్పి సీతాదేవి పురమాయిస్తుంది అనమాట. కింద ఉంటారు కదా భటులకి వాళ్ళకి, ఎవరు రారనమాట. అదేంటి అది సెకండ్ డేకి ఏంటంటే ఫ్లోటింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, నీళ్లు కారుతూ కారుతూ వీళ్ళ రాజ్యం అంతా వచ్చేస్తుంది. అసలు పని చేయడానికి అసలు ఎవరు రారనమాట. ఇంకొకరిని పిలుస్తుంది, మళ్ళీ ఎవరు రారు. అప్పుడు రాముల వారు వచ్చి చెప్తారనమాట, నువ్వు అందరినీ సంతోషంగా చూడాలనుకుంటున్నావు, సంతోషానికి ధనానికి అది ఏ రకమైన సంబంధం అనేది ఉండదు, కర్మతోనే మనిషి సంబంధం అనేది కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే చూడండి, ఇక్కడ స్తంభం నుంచి వాటర్ కారుతున్నాయి, ఫస్ట్ ఒకళ్ళని పిలవాలి, ఆ తర్వాత స్తంభాన్ని పగలగొట్టాలి, దానికి ఇంకొకళ్ళు కావాలి, మళ్ళీ నీళ్లు చేరకుండా ఇంకొకళ్ళు సిమెంట్ కానీ వేరే వర్క్ కానీ ఏదైనా చేయాలి. అప్పుడు ఏంటంటే ఈ కర్మ అనే పని ఏదైతే ఉందో అది ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఎవరికి ఏమైతే జీవితానికి సంబంధించిన వర్క్ కావాలో అది నిర్ణయించబడుతుంది. వర్క్ లేకపోతే ఏంటంటే మెయిన్ జరిగేది డిపెండెన్సీ అనేది పోతుంది, నీడ్ అవసరం అనేది ఉండదు. అంటే ఒకరితో ఒకరికి అవసరం అనేది ఉండదు. నీకు తెలియజేయాలని నేను ఇవాళ ఇలాగా మాయని నేను సృష్టించాను అంటారు. సో మనం ఈ స్టోరీ ద్వారా ఏం నేర్చుకోవాలంటే కర్మలో మనం ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే నీడ్, అవసరం. ఇంకొకటి ఏంటంటే డిపెండెన్సీ. కంపల్సరీ ఒకరి మీద ఎమోషనల్గా కానీ వేరే రకంగా కానీ కంపల్సరీ మనిషి ఇంకొకరితో ఆధారపడుతూ ఉండాలి. అలా కర్మ సైకిల్లో జీవుల మీద ఆధారపడుతూ ఉంటాం, మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం, థింగ్స్ మీద ఆధారపడుతూ ఉంటాం అనమాట. అయితే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రతి దాని మీద ఏంటంటే మనం గౌరవభావంతో ఉండాలి. ఈ పని చేస్తూ కూడా వీటితో నాకేమి సంబంధం లేదు అని తామరాకు మీద నీటి బొట్టులా కూడా ఉండాలి. అప్పుడు మనం కర్మ ఫలితాలతో సంబంధం లేకుండా హ్యాపీగా ఉంటాం. సో ఫ్రెండ్స్, ఇది కర్మకు సంబంధించిన ట్రాన్స్ఫర్మేషన్. మన నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే కర్మ నుంచి మనము ఎలా ఎదుర్కోవాలి, కర్మ ఫలితాల నుంచి భగవంతుడు మన విముక్తి చేయడానికి ఏమేమి అవకాశాలు ఇచ్చారనేది మనం తర్వాత క్లాస్లో చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో డినోట్ చేయండి. నమస్తే.